బీసీ రిజర్వేషన్లపై రేపు సుప్రీంకోర్టులో విచారణ. సహచర మంత్రులు, కాంగ్రెస్ ముఖ్య నేతలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. తీర్పు అనంతరం అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చ. అక్టోబర్ 8న తెలంగాణ బీజేపీ విస్తృత స్థాయి సమావేశం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అభ్యర్థిని ఖరారు చేయనున్న కమలదళం. నవంబర్ 22 లోపే బీహార్లో ఎన్నికలు నిర్వహిస్తామన్న కేంద్ర ఎన్నికల సంఘం. తొలిసారిగా బ్యాలెట్ పేపర్పై అభ్యర్థుల కలర్ ఫోటో ముద్రిస్తామని వెల్లడి. జంట నగరాల్లో బస్సు ఛార్జీల పెంపు సరికాదన్న విపక్షాలు. పెంచిన ఛార్జీలను వెంటనే రద్దు చేయాలని కిషన్ రెడ్డి డిమాండ్. ప్రతి ప్రయాణికుడిపై నెలకు 500 రూపాయల భారం పడుతుందన్న కేటీఆర్. గాజా నుంచి బలగాల ఉపసంహరణకు ఇజ్రాయెల్ అంగీకరించిందన్న ట్రంప్. హమాస్ కూడా అంగీకరిస్తే తక్షణమే కాల్పుల విరమణ అమల్లోకొస్తుందని వెల్లడి. డార్జిలింగ్ దుర్ఘటనలో 20కు చేరిన మృతుల సంఖ్య. దిగ్భ్రాంతి వ్యక్తం చేసిన రాష్ట్రపతి, ఉపరాష్ట్రపతి, ప్రధాని. తెలంగాణలో రాగల 2 రోజులు భారీ వర్షాలు. పలు జిల్లాలకు ఎల్లో అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ.